RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప విశేషమైన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం గురించి ఈ మంత్రం చేయడం చాలా విశేష ఫలితాలు ఉన్నాయి. చాలా అద్భుతమైన యోగ్యాన్ని ఇచ్చే మంత్రం ఇది. ఈ మంత్రాన్ని రాజరాజేశ్వరి అమ్మవారి మంత్రం ఇది. సాక్షాత్ ఈ రాజరాజేశ్వరి అమ్మవారి మంత్రాన్ని సాక్షాత్ పరమశివుడే ఈ మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని నేను చెప్పే విధానంగా మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి ఆపదలు ఉన్నా, మీకు ఎలాంటి అంటే ఎలాంటి మీకు సంబంధించిన రుణ బాధలు కానీ, తర్వాత ఆరోగ్య సమస్యలు కానీ, వివాహం జరగని వారికి కానీ, తర్వాత శత్రు సంబంధించిన వ్యవహారాలు కానీ, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, రాజకీయ పరంగా ఉన్న వాళ్ళ వ్యక్తులు ఎవరైనా పర్లేదు అంటే ఈ ఒక్క మంత్రాన్ని చేయడం వల్ల ఎన్ని విశేషాలు ఉన్నాయో చాలా ఈ గొప్ప మంత్రం ఇది. ఈ మంత్రం చేయడం కూడా చాలా గొప్ప విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేష యోగ్యత మీకు కలిసి వస్తుంది. ఈ మంత్రాన్ని కూడా నేను చెప్పే ముందు చాలా జాగ్రత్తగా వినండి. ఏకాగ్రతతో దృష్టితో మీరు చేసినట్లయితే చాలా ఉత్తమైన ఫలితాలు మీరు పొందుతారు. ఈ రాజరాజేశ్వరి అమ్మవారిని మీరు ఆరాధించినట్లయితే మీ జీవితంలో అపజయం అనేది మీకు ఉండదండి. చాలా గొప్ప మంత్రాన్ని ఈరోజు ఈ మూల మంత్రాన్ని ఇస్తున్నాను. ఈ మూల మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఒక నెల రోజుల పాటు ఈ మంత్రాన్ని శుచిగా శుభ్రంగా ఉండి మీ గృహస్థానంలో ఉండి ఈ గృహస్థానంలో భక్తి శ్రద్ధలతో దీపారాధన, నెయ్యితో దీపారాధన చేయాలండి. మంచి స్వచ్ఛమైన నెయ్యితో దీపారాధన చేయండి. చేసిన పిమ్మట ఈ దీపాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని 1,50,000 జపం చేయాలండి ఒక నెల రోజులో. 1,50,000 అనేది భయపడాల్సిన అవసరం లేదండి. 1,50,000 జపం చేసినట్లయితే ఈ మంత్రసిద్ధి ద్వారా చాలా విశేషమైన ఫలితాలు మీకు వస్తాయి, కలుగుతాయి. చాలా అద్భుతమైన మంత్రం అండి ఇది. ఏకైక ఒకే ఒక్క మంత్రం అండి. సాక్షాత్తు పరమశివుడే అమ్మవారికి ఉపదేశించిన మంత్రము. అమ్మవారికి స్వయంగా ఉపదేశించాడు ఈ మంత్రాన్ని. ఆ మంత్రాన్ని చాలా అమూల్యమైన మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని చేయండి. నేను ఇదివరకు ఇచ్చిన మూల మంత్రాలు మీరు ఎలా చేస్తున్నారో ఓకే పర్లేదండి, కానీ ఈ మంత్రాన్ని మాత్రం తప్పకుండా చేయాల్సిందేనండి. ఈ మంత్రం చేసిన తర్వాత చాలా ఉత్తమమైన ఫలితాలు మీకు కలుగుతాయి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి.
క ఏ ల హ్రీం అసక హల హ్రీం సకల హ్రీం కాయే ఈ ల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం కాయే ఈల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం. ఈ మంత్రాన్ని మీరు 1,50,000 నెల రోజులో ఈ మంత్రాన్ని చేయాలి. ఈ చేసిన తర్వాత మీకు ఈ మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ నెల రోజుల్నే మీకు అద్భుతమైన యోగ్యం కలిసి వస్తుందండి. మీకు అనుకున్న పనులు జరగడానికి, మీకు అనుకునే అన్ని విజయాలు ఇవ్వడానికి రాజరాజేశ్వరి అమ్మవారే మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ఈ మంత్రం గురించి మీకు ఎలాంటి విశేషాలున్నా, మీకు ఎలాంటి సందేహాలున్నా నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా నెంబర్కి కాల్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.